హాయ్ అండి, welcome to SS cookings and vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి ఏంటంటే వంకాయ కారం వేపుడునైతే ప్రిపేర్ చేయబోతున్నాను. చూసేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక చిన్న ప్యాన్ పెట్టి దీనిలో 2 స్పూన్ల పల్లీలు, అదేవిధంగా 1 స్పూన్ వరకు ఎండు కొబ్బరిని వేసుకుని ఈ విధంగా ఫ్రై అయితే చేసుకోవాలి. చాలా బాగుంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. అదేవిధంగా ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి 1 స్పూన్ వరకు తెల్ల నువ్వులను కూడా వేసుకోవాలి. వేసుకుని ఈ విధంగా ఫ్రై చేసుకుని స్టవ్ని అయితే ఆఫ్ చేసేసుకోవాలి. ఆ వేడికి నువ్వులు అనేది వేగిపోతాయి. ఈ విధంగా స్టవ్ని ఆఫ్ చేసేసుకున్న తర్వాత వీటిని ఇప్పుడు వేరే గిన్నెలోకి అయితే తీసేసుకుందాము. ఇప్పుడు దీనిలోకి 4 వెల్లుల్లి రెబ్బలను వేసుకుంటున్నాను. పొట్టు ఏం తీయలేదండి, పొట్టున్న వెల్లుల్లి రెబ్బలను వేసుకోవాలి. అదేవిధంగా 1 స్పూన్ వరకు జీలకర్ర, 1.5 స్పూన్ వరకు కారం కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని వీటిని అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద వేరొక బాండిని పెట్టుకుని దీనిలో 3 స్పూన్స్ వరకు ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేసుకుని 1 స్పూన్ వరకు ఆవాలు వేసుకోవాలి. అదేవిధంగా ఒక 1 స్పూన్ వరకు జీలకర్ర, 1 స్పూన్ వరకు పచ్చిశనగపప్పును కూడా వేసుకుని వీటిని ఒకసారి అయితే ఫ్రై చేసుకోవాలి. అదేవిధంగా 2 ఎండుమిర్చి కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఈ విధంగా వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత దీనిలోకి చిన్న ముక్కలుగా కట్ చేసిన ఒక పచ్చిమిరపకాయను కూడా వేసుకోవాలి. ఈ పచ్చిమిరపకాయలు కొంచెం మగ్గిన తర్వాత దీనిలోకి పెద్ద సైజు ఆనియన్ ముక్కలు కూడా వేసుకోవాలి. ఈ విధంగా సన్నగా తరిగిన పెద్ద సైజు ఆనియన్ ముక్కలు కూడా వేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకుని ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. ఈ విధంగా మగ్గిన తర్వాత దీనిలోకి వంకాయ ముక్కల్ని ఈ విధంగా పొడవుగా కట్ చేసుకోవాలి. సాల్ట్ వాటర్లో వేసుకుంటే మనకి ఇవి కలర్ అనేది చేంజ్ అవ్వదన్నమాట. ఈ విధంగా ముందుగా కట్ చేసుకుని సాల్ట్ వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ వేగిన ఆనియన్స్లోకి వంకాయ ముక్కల్ని అయితే వేసేసుకోవాలి. వేసేసుకుని వీటిని ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలోకి ఒక 1 పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా పసుపుని యాడ్ చేసుకుని ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుందండి, మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసేయండి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక 2 మినిట్స్ అయితే మనం మగ్గనివ్వాలి. ఈలోపు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న వీటిని మొత్తం మిక్సీలో వేసేసుకుని పొడి చేసుకోవాలన్నమాట. కారం రెడీ అయిపోతుంది మనకి. ఈ విధంగా మిక్సీ పెట్టుకున్నాం కదా, ఇప్పుడు మనకి కారం అనేది రెడీ అయిపోయింది. ఈ కారాన్ని ఇప్పుడు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు 2 మినిట్స్ అయిన తర్వాత దీనిపైన మూత తీసి దీని కొంచెం సాల్ట్ అయితే సరిపడినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా సాల్ట్ యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం అయితే మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకొని కొంచెం మెత్తబడేంత వరకు, ఈ వంకాయలు మెత్తబడేంత వరకు మనం మగ్గించుకోవాలన్నమాట. ఒక 5 మినిట్స్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మగ్గించుకోవాలి. ఈ విధంగా బాగా మగ్గిపోయినాయి కదా, చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో వంకాయలు అనేది. ఇప్పుడు మనం దీనిలోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ కారాన్ని అయితే వేసేసుకోవాలి. ఈ విధంగా కారాన్ని వేసేసుకొని ఇప్పుడు మొత్తం ఒకసారి అయితే మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకుని ఒక 2 నిమిషాలు అయితే ఇలా ఉంచుకోవాలి స్టవ్ పైన. అదేవిధంగా కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసేసుకుని స్టవ్ని అయితే ఆఫ్ చేసేసుకోవడమే. ఇంతేనండి, రెడీ అయిపోయింది వంకాయ కారం వేపుడు అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసేయండి. అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ నన్ను అయితే సపోర్ట్ చేయండి. Thank you friends, bye bye, thanks for watching.